దద్దోజన గండం తాళ్ళ చెరువు అనే ఊళ్ళో ఉండే ధనంజయం ఇంటి పేరు దద్దోజనం కాదు అయితే దద్దోజనం చేయటంలో అతడికి అతడే సాటి ఆ కారణంగా ఊళ్ళో వాళ్ళందరూ అతన్ని దద్దోజనం ధనంజయం అనే పిలుస్తూ ఉంటారు నానేవాళ్ళు లేని ధనంజయంకు కచేరీలో ఉద్యోగం ఉన్నది ఒక పెళ్ళిళ్ళ పేరయ్య పుణ్యాన అతడికి పక్క ఊరి పార్వతితో పెళ్ళి కుదిరింది ఈ సంబంధం నాకు నచ్చలేదు అతడికి వెనక నానేవాళ్ళు లేరు మంచికైనా చెడుకైనా అత్తామామ అంటూ ఉండాలిగా అన్నది పార్వతి తల్లి పార్వతి మాత్రం నాకు అటువంటి జంజాటం లేని సంబంధమే కావాలి ఇన్నాళ్ళు స్వయంగా ఎలాగూ వండుకు తిన్నాడు వంట పనికి చేయి కాల్చుకోమంటూ నన్ను కాల్చుకు తినడు పైగా అంటే నాకు మహాప్రాణం అన్నది పార్వతి పనిబద్ధకం మనిషి ఇరుగమ్మలు పొరగమ్మలు ఇంటి పనుల్లో ఉంటే ఆమె పోయే సోదెమ్మలను కోయవాళ్లను బైరాగులను సన్యాసులను పిలిచి చేయి చూపించుకుంటూ ఉంటుంది పెళ్ళైన పదిహేను రోజుల్లోనే పార్వతి కాపురానికి వచ్చింది ఇక రోజూ తన దద్దోజనంతో కాకుండా రకరకాల కూరలతో పచ్చళ్లతో సృష్టిగా భోజనం చేయవచ్చని ధనంజయం ఆశపడ్డాడు అయితే తెల్లవారి పార్వతి నిద్రలేస్తూనే మీ దద్దోజనం వంట అద్భుతం అంటూ పెళ్లిళ్ళ పేరయ్య చెప్పాడు నాకు మీ చేతి వంట రుచి చూపించరు అన్నది ధనంజయంతో పార్వతి అది విని గర్వంగా తల పంకించి దద్దోజనం సిద్ధం చేశాడు ధనంజయం అయితే మరొక వారం గడిచిన పార్వతి వంటింటికేసి వెళ్ళనే లేదు విసిగిపోయిన ధనంజయం ఈరోజు నువ్వు వంట చేయవలసిందే అని పార్వతికి చెప్పి సంచి తీసుకుని బజారుకు వెళ్ళాడు అతడు తిరిగి వచ్చేసరికి మంచినీళ్ళ కుండలో చెయ్యి పెట్టుకుని కూర్చుని ఉన్నది పార్వతి చెయ్యి కాలిందట అది మానటానికి పది రోజులు పట్టింది ఆ తర్వాత నెలలో నాలుగైదు రోజులు మాత్రం అతి కష్టం మీద పార్వతి వంట చేసేది ఒకరోజు పార్వతి పుట్టింటికి ప్రయాణం అవుతూ ధనంజయంతో రేపు సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు మా అమ్మను తీసుకువస్తాను మేము వచ్చేలోగా దద్దోజనం సిద్ధంగా ఉంచు అన్నది అయితే చీకటి పడ్డాక కూడా తల్లి కూతుర్లో జాడలేదు ధనంజయం కడుపు నిండా దద్దోజనం తిని మిగతాది గిన్నెలో సర్ది మూత పెట్టేశాడు అతడు ఇక పడుకునేందుకు తలుపులు మూయబోతూ ఉండగా మాదా కబలం తల్లి అన్న బిచ్చగాడి కేక వినిపించింది ధనంజయం ఒక పల్లెంలో దద్దోజనం వేసి తెచ్చాడు అది చూస్తూనే బిచ్చగాడు ముఖం చిట్లించి చూడబోతే అమ్మగారు ఇంట్లో లేనట్లున్నారు ఈరోజు దద్దోజనమేనా అన్నాడు అమ్మగారు ఉన్నా లేకపోయినా దద్దోజనం వండే తద్దినం నాదే కదా అంటూ ధనంజయం బిచ్చగాడి బొచ్చిలో దద్దోజనం వేసి చిరాగ్గా ముఖం పెట్టుకుని లోపలికి వెళ్ళి తలుపు మూసుకున్నాడు ఒక అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టినట్లయి ధనంజయం వెళ్ళి తలుపు తీశాడు ఎదురుగా ఒక మొసలి పిశాచం దాన్ని చూస్తూనే హడలిపోయి కెవ్వుమన్నాడు ధనంజయం గొడవ చెయ్యకు నీ చేతి దద్దోజనం రుచి చూసి రుచి చూసిపోదామని వచ్చాను అన్నది మొసలి పిశాచం ధనంజయం ఒక పల్లెంలో దద్దోజనం వేసి తెచ్చాడు పిశాచం దద్దోజనం తిని ఆహా అమోఘం ఓహో ఏమి రుచి అంటూ పొగిడి వెళ్ళిపోయింది ధనంజయం నడిరాత్రి వేళ మంచి నిద్రలో ఉండగా మొహం మీద వెలుగుపడటంతో కళ్ళు తెరిచాడు ఎదురుగా గ్రామదేవత గంగులమ్మ ధనంజయం ఆమెకు చేతులు జోడించి తల్లి ఎన్నాళ్లకు ఈ భక్తుడి మీద దయ కలిగిందా అన్నాడు అందుకు గ్రామదేవత చిరునవ్వు నవ్వి నీ పట్ల నా దయ ఏనాడు ఉన్నదే ప్రస్తుతం సంగతి నీ దద్దోజనం రుచి చూడాలన్న కోరిక కలిగింది నాకు గుళ్ళో నా భక్తులు నీ దద్దోజనం గురించి గొప్ప గొప్పగా చెప్పుకోవడం చాలాసార్లు నా చెవును పడింది అన్నది గ్రామదేవత అలా అనగానే ధనంజయం గుండెలు గతుక్కుమన్నాయి గ్రామదేవత రోజు దద్దోజనం చేసి నైవేద్యంగా గుడికి పంపమంటుందేమో అన్న భయం కలిగింది అతడికి ఇది గ్రహించిన గ్రామదేవత ఈ ఒక్కసారికే మళ్ళీ మళ్ళీ రానులే అన్నది ధనంజయం మిగిలి ఉన్న దద్దోజనం పళ్ళెల్లో వేసి తెచ్చాడు గ్రామదేవత దాన్ని ఆరగించి నా భక్తుడివి కనకే నలభీమ పాకాన్ని మరిపించేలా దద్దోజనం వండగలుగుతున్నావు మెచ్చాను వస్తాను అంటూ అదృశ్యం అయింది మర్నాడు ధనంజయం కచ్చేరీలో ఉండగా పార్వతి పక్కింటి కుర్రవాడితో తనూ తల్లి వచ్చినట్లు సాయంత్రం త్వరగా ఇంటికి రావాల్సిందిగా అతడికి కబురు పంపించింది ధనంజయం చీకటి పడబోతూ ఉండగా ఇల్లు చేరి వంటింట్లోంచి పప్పు పులుసు వంకాయ కూరల వాసన రావడం చూసి ఆశ్చర్యపోయాడు అతడు పార్వతిని సమీపించి నువ్వెందుకు శ్రమపడుతున్నావు నేను దద్దోజనం చేసేవాడినిగా అన్నాడు పార్వతి మీరు జన్మలో మళ్ళీ ఆ దద్దోజనం మాట ఎత్తకండి నా మీద ఒట్టు మీరు మా అమ్మతో కబుర్లు చెబుతూ కూర్చోండి వంట క్షణాల మీద చేసేస్తాను అన్నది ధనంజయం తన చెవులను తనే నమ్మలేకపోయాడు హఠాత్తుగా భార్యలో కలిగిన మార్పు అతడికి ఆనందాన్ని అంతకన్నా ఆశ్చర్యాన్ని కలిగించింది తన దద్దోజను రుచిమెచ్చుకున్న పిశాచమో లేక గ్రామదేవతో తనకు మేలు చేసి ఉంటారనుకున్నాడు అతను అయితే భార్య మనసు మారడానికి వాళ్ళు కారణం కాదని రాత్రి వచ్చిన బిచ్చగాడని ధనంజయం ఊహించలేకపోయాడు ఆ బిచ్చగాడు పగలు మీసాలు గడ్డం పెట్టుకుని భిక్ష స్వీకరిస్తాడు చీకటి పడగానే అవి తీసేసి మాదా కవలం బిచ్చగాడే అవతారం ఎత్తుతాడు ఆ మధ్యాహ్నం ఇంటికి తిరిగి వచ్చిన పార్వతి ఆ బిచ్చగాన్ని ఎవరో సాధువు అనుకుని పిలిచి అరటిపళ్ళు మజ్జిగ ఇచ్చి తన భవిష్యత్తు గురించి అడిగింది బిచ్చగాడు ఆమె చేతి రేఖలను పరీక్షిస్తున్నట్లు నటించి నువ్వు చూడబోతే మహాలక్ష్మిలా ఉన్నావు నీ భర్తకు దద్దోజన గండం ఉంది అతడు ఏదో ఒకరోజు దద్దోజనం తింటూనో చేస్తూనో హరి అంటాడు అని చెప్పాడు వాడికి ఆ ఇంట రోజు రాత్రివేళ దద్దోజనం కాక రకరకాల ఆహార పదార్థాలు దొరకాలన్న ఆశ కలిగింది బిచ్చగాడి మాటలు వింటూనే పార్వతికి ముచ్చమటలు పోసాయి ఇక జన్మలో భర్త చేత దద్దోజనం చేయించకూడదని నిర్ణయించుకున్నది ఆ విధంగా దద్దోజనం చేయటం మాని ఎంతో కాలం గడిచినా ఊళ్ళో వాళ్ళు మాత్రం ఇంకా ధనంజయాన్ని దద్దోజనం ధనంజయం అనే పిలుస్తారు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్